Friends, Ananta traveller channel 30 రోజులే పెట్టి మనం 30 రోజులకు కానీ 250 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఓన్లీ టెంపుల్స్ గురించి మాత్రం మనం వీడియో కవర్ చేస్తాం, అంతకుమించి వేరేది ఏం లేదు. సో టెంపుల్ వీడియో చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ Ananta traveller ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఈరోజు హౌసింగ్ బోర్డులో Abhay Anjaneya Swamy Temple అయితే చూపిస్తాను అండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని హౌసింగ్ బోర్డ్ దగ్గర అయితే ఉన్నామండి. హౌసింగ్ బోర్డ్ దగ్గర శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము ఈరోజు. చూడండి, సో తోరణం అండి. లోపలికైతే వెళ్దాము. సో లోపలంతా చూపిస్తాం మీకు ఎలా ఉందో టెంపుల్ అనేది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ తోరణం. సో అలాగే ఇక్కడ అంతా చాలామంది భక్తులు వచ్చారు.
పై మిద్ది పైకి మెట్లు వస్తుందా దాంట్లో కావాలా? ఇంకా కింద ర్యాంప్కి ఫ్లాట్కి సరిపోయింది. ఇంకా మెటుకులు కొని దానికి ర్యాంప్ కావాలా.
సో అలాగే ఇక్కడ కాళ్ళు కడుక్కున్నాక కూడా ట్యాంక్ కూడా పెట్టినారు చూడండి. కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్దాం, స్వామివారిని దర్శనం చేసుకున్నాం. సో నవగ్రహాలు, అలాగే సాయిబాబా టెంపుల్ ఉంది ఇక్కడే. సో ఇవి వచ్చి నవగ్రహాలండి. సో అలాగే ఇక్కడ హోమగుండం ఉంది. అలాగే సాయిబాబా టెంపుల్ ఇది. సో సాయిబాబా టెంపుల్ లోపలికి వెళ్ళొస్తాం మనము. సో ఇదండి లోపల స్వామివారు. సో బయటకైతే వెళ్దాము. అలాగే ఎదురుగ్గా ఛత్రపతి శివాజీ గారిని కూడా పెట్టారు ఇక్కడ స్టాచ్యూ, ఎంత బాగుందో చూడండి. అలాగే శివుడు. సో అలాగే వాటర్ ఫాల్ పెట్టారు చూడండి, పైన వాటర్ వస్తుంది మనకి.
సో అలాగే ఇది ఛత్రపతి శివాజీ స్టాచ్యూ చూడండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి మీ ముందుకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ తెస్తాను. ఇది చూడండి, గ్రానైట్ ఎంత బాగా డిజైన్ చేసినారు. సో మొత్తం గ్రానైట్ ఇది. సో నాకైతే ఇక్కడ శివుడు స్టాచ్యూ బాగుంది. సో గమనించానో లేదో, శివుడు తలపైన గంగా నీరు వస్తుంది చూడండి. సో ఇప్పుడు పైకి అయితే వెళ్దామండి. సో ఇది ఈవినింగ్ టైంలో తీస్తున్నా అండి వీడియో. సో పైకి అయితే వెళ్దాం. మనకి ముందరే గరుడ స్తంభం చూడండి. సో పైకి అయితే వెళ్దాం. చిల్లర్లే
ఉన్నది మామూలు
నీ దగ్గర ఉందా?
మామూలు చిల్లర ఉంది, 20 రూపాయలు ఉంది. ఇంకా ఆడ చిల్లర లేదు, 100 రూపాయలు ఉంది.
సో ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఏం కాదు, చిల్లర.
సో లోపలికి అయితే వెళ్దామండి. ఇది స్వామివారు అండి. దాదాపు 60 టన్నుల బరువు ఉంటుంది శ్రీ భక్తాంజనేయ స్వామి. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తున్నా ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే పైన చూడండి, సీలింగ్కి ఎంత బాగా చేశారో. సో అలాగే ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తాయి, ఫాలో అవ్వండి తప్పకుండా.
సో రేపు మార్నింగ్ కూడా పూజ ఉంటుందంట, ఎవరైనా రావాల్సిన వాళ్ళు రావచ్చు. సో ఆదివారం కూడా పూజ ఉంటుందంట. సో బయటకైతే వెళ్దాం. సో బయటకైతే వెళ్దాం. సో అలాగే బయట నుంచి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది చూడండి మీకు. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తుంది ఇలాంటి బయట చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇట్లా రానా. సో కిందకైతే వెళ్దాం. సో గరుడ స్తంభం అయితే చాలా పెద్దగా ఉంది. సో నెక్స్ట్ టైం రూట్తో సహా మీకు మ్యాప్ చేస్తాను. నెక్స్ట్ టైం కూడా ఒక వీడియో కవర్ చేస్తాను, పగల టైం కవర్ చేస్తాను. సో ఇప్పుడైతే టైం లేదు. సో ముఖ్యంగా ఇక్కడ ఈ శివుడు అయితే బాగుంది స్టాచ్యూ. అలాగే ఛత్రపతి శివాజీ. సో మనకు పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాం.